Lucknow Super Giants versus K K R match అయితే లక్నో అయితే మ్యాచ్ అనేది గెలిచింది. High voltage high thrilling match అనేది జరిగింది. టాస్ గెలిచిన కేకేఆర్ బౌలింగ్ తీసుకునింది, ఎల్ఎస్జి బ్యాటింగ్ చేసింది. High voltage high scoring match అయితే చేసింది. ఈ రోజు వాళ్ళ ఓపెనర్స్ అయితే అద్భుతమైన స్టార్ట్ ఇచ్చారు. మార్క్రమ్ మార్ష్ అయితే అరవై రెండు బాల్స్లోనే తొంభై తొమ్మిది పరుగులు చేశారు. ఇక్కడ వీళ్ళకి చాలా బేస్ స్ట్రాంగ్ అనేది పడింది. మార్క్రమ్ అయితే నలభై ఏడు పరుగులు చేశాడు ఇరవై ఎనిమిది బంతుల్లో. మిచెల్ మార్ష్ అయితే అద్భుతమైన హాఫ్ సెంచరీ చేశాడు, నలభై ఎనిమిది బాల్స్లో ఎనభై ఒకటి, ఆరు ఫోర్లు ఐదు సిక్స్లు. తర్వాత వచ్చాడు నికోలస్ పూరన్. ఇతనైతే విధ్వంసం అనేది సృష్టించాడు. నలభై ఎనిమిది బాల్స్లో ఎనభై ఏడు పరుగులు చేశాడు, ఆరు ఫోర్లు ఐదు సిక్స్లతో అయితే భారీ స్కోర్ అనేది చేసింది ఎల్ఎస్జి. రెండు వందల ముప్పై ఎనిమిది మూడు వికెట్లు కోల్పి. కేకేఆర్ తరపున చెప్పుకోదగ్గ బౌలింగ్ చేసింది వరుణ్ చక్రవర్తి ఒకటి, నాలుగు ఓవర్లు వేసి ముప్పై ఒక పరుగులు అనేది ఇచ్చాడు. చేజింగ్కి దిగిన కేకేఆర్కి అయితే వాళ్ళ ఓపెనర్ డీకాక్ మళ్ళీ నిరాశపరిచాడు. తొమ్మిది బాల్స్లో పదిహేను పరుగులకి అవుట్ అయ్యాడు. తర్వాత నారాయణ్ రహానే వీళ్ళైతే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు. నారాయణ్ అయితే పదమూడు బాల్స్లోనే ముప్పై పరుగులు చేస్తే అజింక్య రహానే అయితే కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. అతనైతే ముప్పై ఐదు బాల్స్లోనే అరవై ఒకటి, ఎనిమిది ఫోర్లు రెండు సిక్స్లతో అయితే అద్భుతంగా బ్యాటింగ్ అనేది చేశారు. ఒకనొక దశలో కేకేఆర్ ఈజీగా విన్ అవుతుంది అనుకున్నారు. పన్నెండు పాయింట్ ఆరు బంతుల్లో నూట అరవై రెండు, మూడు వికెట్లు. కానీ ఇక్కడ క్రూషియల్గా బ్యాక్ టు బ్యాక్ వికెట్లు అనేది కేకేఆర్ కోల్పోతూ వచ్చింది. ఒకనొక దశలో రికవరీ రేటు భారీగా పెరిగిపోయింది. ఇలాంటప్పుడే మంచి పార్ట్నర్షిప్ అనేది వచ్చింది. రింకు సింగ్ హర్షిత్ రాణా ఇరవై మూడు బంతుల్లోనే నలభై తొమ్మిది. రింకు సింగ్ అయితే అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. పదిహేను బాల్స్లోనే ముప్పై ఎనిమిది, ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో అయితే రింకు సింగ్ లాస్ట్ వరకు మ్యాచ్ని లాక్కొని వచ్చాడు. లాస్ట్ ఓవర్లో ఇరవై నాలుగు రన్స్ కావాల్సి ఉంటే ఆరు బంతుల్లో రింకు సింగ్ పంతొమ్మిది పరుగులు అనేది చేశాడు. భారీగా హిట్టింగ్ చేశాడు. నాలుగు పరుగులతో కేకేఆర్ అనేది మ్యాచ్ ఓడిపోయింది. అలాగే మార్క్రమ్ మిచెల్ మార్ష్ అనేది మంచి స్ట్రాంగ్ చేశారు. వీళ్ళకి మెయిన్ హిట్టింగ్ చూపించింది నికోలస్ పూరన్. ఇతనైతే ఎనభై ఏడు పరుగులు చేశాడు. Player of the match award గెలుచుకున్నాడు. ఐపీఎల్లో రెండు వేల పరుగులు అనేది పూర్తి చేసుకున్నాడు. ఆరెంజ్ క్యాప్ హోల్డర్ కూడా నికోలస్ పూరన్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.